ఈరోజైతే టేస్టీగా గుత్తి వంకాయ కూర రెడీ అయితే చేసేసిన. చూడండి, ఈరోజైతే అన్నంలో గుత్తి వంకాయ చేసుకొని ఆరు బయట కూర్చొని మరి చుట్టుపక్కల వాతావరణం చూస్తూ తినేద్దాము. ఇలాంటి కూర ఉన్నప్పుడు బయట కూర్చొని తింటే ఆ టేస్టే వేరబ్బా. అయితే మధ్యాహ్నం వేడి వేడిగా కూర అయితే చేసుకున్న, అన్నం అయితే చల్లటితే ఇక అన్నంలోకి అయితే ఇలా గుత్తి వంకాయ కూర అయితే రెడీ చేసుకొని ఇప్పుడైతే బయట కూర్చొని అయితే టేస్ట్ అయితే చేస్తున్నా నేనైతే. ఇక బయట కూర్చొని తిందామంటే గిన్నె పెట్టేసరికి ఇక కోళ్ళు మాత్రం చుట్టూ గిన్నె దగ్గరికి అయితే వచ్చేసినాయి. చూడండి, పల్లెటూరులో అయితే ఇలానే ఉంటుంది. బయట కూర్చోందామంటే ఓ పక్క దుమ్ము వస్తుంది, ఒక పక్క అయితే కోళ్ళు అయితే తిననీయవు. ఎలాగో ఎలాగో అలాగా అన్నాన్ని అయితే టేస్ట్ అయితే చేస్తున్నా. ఈరోజు అయితే నేనైతే వేడి వేడిగా
నేనైతే వేడి వేడి గుత్తి వంకాయ కూర అయితే చేసుకున్నా. ఇలా అయితే ఒళ్ళో పెట్టుకున్నా. కింద పెడితే అయితే కోళ్ళు మొత్తం అయితే గిన్నెలు వచ్చి మూతి పెడుతున్నాయి. చూడండి, మధ్యాహ్నం టైము, ఎండ చూడండి ఎలా కొడుతుందో. ఇలా ఎండకు నేనైతే కూర అయితే చేసుకున్నా. వేడి వేడి గుత్తి వంకాయ కూర టేస్ట్ అయితే చేస్తున్నా. టేస్ట్ మాత్రం చాలా బాగైంది. మా కోళ్ళు అయితే ఒకటే దుమ్ము లేపుతున్నాయి. బయట ప్రశాంతంగా కూర్చొని తిందామంటే ఈ కోళ్ళు కొట్లాడుకుంటా దుమ్ము అయితే లేపుతాయి. చూడండి, మొత్తానికైతే గుత్తి వంకాయ కూర అయితే టేస్ట్ చాలా బాగుంది. కింద గిన్నె పెడితే అయిపోయాయి మా కోళ్ళు అయితే వచ్చి గిన్నెలనే మూతి పెడతాయి. ఈరోజు గుత్తి వంకాయ కూర అయితే భలే టేస్ట్ అయింది. ఇలా చిన్న చిన్నగా నల్ల వంకాయలు దొరికితే గుత్తి వంకాయ చేసుకుంటే వంకాయలు వంకాయలే తినేయాలి అనిపిస్తుంది, అంత బాగా అనిపిస్తుంది. లేత వంకాయలు ఇలా అన్నం కొద్ది వంకాయలే తినాలనిపిస్తుంది, అంత బాగుంది. లేత వంకాయలు కమ్మగా అవుతుంది గుత్తి వంకాయ కూర అయితే.
ఇది చాలా రకాలుగా చేస్తారు. అయితే నేను ఈరోజు అయితే ఇలా చేసిన టేస్ట్ మాత్రం ఎంత బాగుంది, సూపర్ టేస్ట్ ఉంది. మసాలాలు ఎక్కువ వేయకుండా మామూలుగా వేసి టేస్టీగా అయితే ఇలా చేసుకున్నాను నేనైతే. ఎండకు వంకాయలు తెచ్చినందుకు ఇవి కాడలు అయితే ఉట్టినే పడిపోయినాయి. ఇంక ఈ కాడలు ఫ్రెష్గా ఉండాలి, టేస్ట్ మాత్రం ఎంత బాగుంటుంది. ఈ కాడలు అయితే ఇలానే తినేయాలనిపిస్తుంది. ఈ కాడలు అయితే లాస్ట్కి తినేస్తాను నేనైతే. భలే ఉంటుంది ఇట్లా ముద్ద ఇంత పెద్దగా పెట్టుకుంటే. మనం వండిన కూర నోటికి రుచిగా ఉంటేనే ఆ టేస్ట్ భలే కొడుతుంది. ఈరోజు గుత్తి వంకాయ కూర అయితే చాలా అంటే చాలా టేస్ట్ అయిందబ్బా. వంకాయ అసలు మెత్తగా ఉడికిపోయింది. ఉప్పు, కారం, పులుపు మంచిగా కరెక్ట్గా సరిపోయింది. చూడండి, బయటనేమో ఇంత గాలి పెడతలేదు, ఇంట్లోనేమో ఉబ్బరిస్తుంది. ఫ్యాన్ వేసుకుందామంటే ఫ్యాన్ గర్ర గర్ర శబ్దం వచ్చేస్తుంది. బయట కూర్చుందామంటే కోళ్ళు అయితే దుమ్ము లేపుతున్నాయి. ఇంకొంచెం అన్నం అయితే వేసుకొని ఇంకొన్ని గుత్తి వంకాయలు అయితే వేసుకొని నేనైతే అన్నం అయితే తినేస్తాను నిమ్మలంగా. చూడండి, గుత్తి వంకాయ కూర అయితే చాలా అంటే చాలా బాగుంది. టేస్ట్ మాత్రం చాలా నచ్చింది. ఇంక కాడలు ఫ్రెష్గా ఉంటే టేస్ట్ మాత్రం భలే ఉంటుంది. ఇవి వాడిపోయినందుకు ఇలా అయిపోయినాయి. ఎండాకాలం కదా, కూరగాయలు అయితే తొందరగా వాడిపోతున్నాయి. అందుకనే ఫ్రెష్గా ఉన్నప్పుడే చేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. గుత్తి వంకాయ కూర అయితే ఈరోజు అయితే టేస్ట్ అయితే చాలా బాగుంది. పల్లెటూరు స్టైల్లో మా ఇంట్లో నేనైతే ఇలా చేశాను. మీకు కానీ నా వీడియో నచ్చితే చేసి ఇలా అన్నంలో టేస్ట్ అయితే చేస్తే చాలా అంటే చాలా బాగుంది. మరి నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మరొక వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాం.